శ్రీమతే రామానుజాయ నమః. ఈనాటి ప్రశ్న: భగవద్ రామానుజులకు యతిరాజు అనే పేరును అనుగ్రహించిన వారు ఎవరు? తర్కము, శాస్త్రము, తత్వము, మతాల మధ్య ఉన్న అవినాభావ సంబంధాన్ని తెలుసుకోవటం ద్వారా పరమ సత్యాన్ని అర్థం చేసుకొనడానికి ఎనిమిదేళ్లు యాదవ ప్రకాశుల వద్ద ఎనలేని శ్రద్ధతో శుశ్రూష చేశారు రామానుజులు. అయినా వారిలో అనేక ప్రశ్నలు ఉన్నాయి. అవి: ఒకటి, జీవుడు జీవుడైన నేను దివ్యమైన ఆ పరబ్రహ్మము ఒకటేనా వేరా? ఈ రెండింటి సంబంధము స్వరూపము ఏమిటి? రెండవ ప్రశ్న, పరమ సత్యంగా ప్రకాశించే ఆ తత్వం ఏది? మూడు, ముక్తికి దారి ఏది? నాలుగు, ముక్తి ఎప్పుడు లభిస్తుంది? ఐదు, ఊపిరి ఆగే సమయం వరకు పరమ సత్య స్మరణ అవసరమా? శరీరం మాట వినకపోతే ఆ అంత్యస్మరణ మన చేతులలో ఉండదు కదా. ఆరో ప్రశ్న, నాకు మార్గదర్శనం చేసే గురువు ఎవ్వరు? ఈ ఆరు ప్రశ్నలు నా మనస్సును తొలిచివేస్తున్నాయి. వరదరాజస్వామి మీతో మాట్లాడుతాడట. ఈ ప్రశ్నలకు సమాధానం అడిగి నాకు శాంతచిత్తాన్ని అనుగ్రహించండి అని రామానుజులు వారు అడిగారు. రామానుజులు కాంచీపూర్ణుణ్ణి ఇలా వేడుకొనగా రామానుజుల హృదయ వేదనను అర్థం చేసుకున్న కాంచీపూర్ణుడు, తండ్రి వరదరాజ, హద్దులు లేని దయ నీ సొంతం. నీ తత్వాన్ని అర్థం చేసుకోవటానికై అలమటిస్తున్న రామానుజుడిని ఇంకా శోధించటం నీకు తగదు. అతని ప్రశ్నలకు సమాధానమిచ్చి స్వాంతనను ప్రసాదించు అన్నాడు. వరదరాజా, నీవు సర్వులకు హితుడవు, సమస్త ఫలాలను అనుగ్రహించే కరుణా సముద్రుడవు. నిన్ను శరణు వేడిన ఈ యువకుడి ఆర్తిని తొలగించే బాధ్యత నీదే కదా అంటూ పలు విధాలుగా వరదరాజస్వామిని కాంచీపూర్ణుడు రామానుజుల దుఃఖోపశమనం కోసం ప్రార్థించాడు. వరదరాజస్వామి ద్వారా తనకు అందిన సందేశాన్ని కాంచీపూర్ణుడు మరుసటి రోజు రామానుజులకు ఎరుకపరచి అతని హృదయ భారాన్ని తీర్చాడు. కాంచీపూర్ణుడి ద్వారా వరదరాజస్వామి అందించిన సమాధానాలు రామానుజులకు అపరిమితానందాన్ని ఇచ్చాయి. ముఖ్యంగా తనకు మార్గదర్శకత్వాన్ని చూపే గురువుగా ఆత్మగుణ సంపన్నుడైన మహాపూర్ణుడిని వరదరాజస్వామి ఎంపిక చేసినందుకు రామానుజులకు ఎంతో తృప్తినిచ్చింది. మహాపూర్ణుణ్ణి ఆశ్రయించి జన్మను సార్థకం చేసుకునే మార్గం తెలుసుకోవాలనే తహతహ రామానుజుల్ని క్షణం నిలువనీయలేదు. కాంచీపూర్ణుడికి, వరదరాజస్వామికి కృతజ్ఞతాభినందనలు సమర్పించి మహాపూర్ణుడి అనుగ్రహం కోసం రామానుజులు శ్రీరంగానికి బయలుదేరారు. నారాయణుడే పరతత్వమని, జీవాత్మకు పరమాత్మకు భేదమున్నదని, ప్రపత్తియే పరమాత్మను పొందేందుకు చేసే సాధనమని, దేహయాత్ర ముగిశాకే ముక్తి లభిస్తుందని, శరణాగతునికి అంతిమ స్మృతి అవసరం లేదని, ఇతర ప్రశ్నల సమాధానాలలోని మర్మ సూక్ష్మాలను విప్పి తెలిపే గురు అనుగ్రహం కోసం రామానుజులు ఉత్సాహంతో కంచిని విడిచిపెట్టారు. గృహిణికి తన గురు అన్వేషణ కార్యాన్ని విశదపరచి రామానుజులు శ్రీరంగం వైపు బయలుదేరారు. తన ప్రయాణ క్రమంలో మధురాంతకం అనే దివ్యక్షేత్రాన్ని చేరాడు. ప్రస్తుతం తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం జిల్లాలో మధురాంతకం అనే పట్టణం ఉన్నది. ఇది కంచికి నలభై మైళ్ళ దూరంలో, చెన్నైకి ఎనభై తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరం. పల్లవుల కాలంలో పదహారు వందల సంవత్సరాల క్రితం నిర్మితమైన సీతారామ లక్ష్మణుల ఆలయం ఇక్కడ ఎంతో ప్రసిద్ధంగా ఇప్పటికీ వర్ధిల్లుతున్నది. మధురాంతక చతుర్వేది మంగళం పేరుతో బ్రాహ్మణ అగ్రహారంగా ఉండేది. పదమూడు వందల సంవత్సరాల క్రితం మధురాంతక ఉత్తమ చోళుని కాలంలో ఈ ఊరి పేరు ప్రఖ్యాతిని పొందింది. శ్రీరామాలయానికి సమీపంలో మొత్తం తమిళనాడు రాష్ట్రంలోనే అతిపెద్ద మానవ నిర్మిత సరస్సును ఆ చోళరాజు ఇక్కడ నిర్మించాడు. పన్నెండు మంది ఆళ్వార్లలో ఒక్కరైన తిరుమళిశై ఆళ్వారు ఈ ఊరిలోనే సిద్ధి పొందారు. క్రీస్తు శకము పదిహేడు వందల తొంభై ఐదు పదిహేడు వందల తొంభై తొమ్మిది మధ్య బ్రిటిష్ వారి పాలనలో చెంగల్పట్టు జిల్లాలో ఉన్న ఈ ప్రాంతానికి కలెక్టరుగా కల్నల్ బ్లేజ్ అనే ఆంగ్లేయాధికారి ఉండేవాడు. మధురాంతకం చెరువుకు వర్షాకాలంలో పెద్ద వరద వచ్చింది. ఆనకట్ట తెగిపోయే పరిస్థితి ఏర్పడింది. ఉపద్రవాన్ని అరికట్టడానికి విఫలుడైన ఆ కలెక్టరు ఇక చేసేది లేక ఆలయంలో ఉన్న శ్రీరాముణ్ణి ప్రార్థించాడు. ఆ రాత్రివేళ వర్షంతో చెరువుకు గండి పడకుండా గట్టుపై కాపలా కాస్తూ లక్ష్మణ సమేత శ్రీరామచంద్రుడు తిరుగుతున్నట్టు కల్నల్ బ్లేజ్కు కనిపించాడు. చెరువు గట్టు గండి పడకుండా కాపాడిన శ్రీరామచంద్రుడికి కల్నల్ బ్లేజ్ చెరువు పక్కనే మరో మందిరం నిర్మించాడు. ఆ కలెక్టర్ గారి శాసనం ఆ ఆలయంలో ఇప్పటికీ ఉన్నది.
అంతటి మహిమ ప్రసిద్ధి కలిగిన మధురాంతకంలోని శ్రీరామచంద్రుడిని క్రీస్తు శకము పది వందల నలభై తొమ్మిదిలో రామానుజులు దర్శించారు. అదే సమయంలో భార్యా సమేతంగా శ్రీరంగం నుండి కంచికి బయలుదేరిన మహాపూర్ణుడు మధురాంతకం చేరారు. ఇద్దరు మహానుభావులు చెరువుగట్టున కలిశారు. మహాపూర్ణుడిని చూడగానే రామానుజులు ఆశ్చర్యచకితుడై సాష్టాంగ నమస్కారం చేశారు. ఆడబోయిన తీర్థమే తనకు ఎదురైందని. పై ప్రశ్నకు సమాధానం. భగవద్ రామానుజులకు వరదరాజ పెరుమాళ్ళు యతిరాజు అనే పేరును అనుగ్రహించారు. సుశీలారాణి, రామానుజదాసి.